Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి మేము యాగంటికి వెళ్ళేటప్పుడు దారిలో అయితే ఈ అరుంధతి ప్యాలెస్ అనేది కనిపించింది అనమాట. అంటే సడన్గా కనిపించింది అది దారిలో వెళ్తుంటే. మేమైతే ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. 3-4 టైమ్స్ అయితే అక్కడ అదే దారిలో వెళ్ళాం, కానీ మాకైతే ఎప్పుడూ కనిపించలేదు. రోడ్లో వెళ్తుంటే కనిపించింది. దూరం నుంచి చూసి షెట్ ఏమో ఏదైనా షూటింగ్ కోసం వేశారేమో అని అనుకున్నాము. కానీ యాగంటిలోకి వెళ్ళిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ ఉన్న వాళ్ళని అయితే అడిగామన్నమాట, ఆ ప్యాలెస్ ఏంటి సెట్ వేసారా అంటే, లేదు అది పాతకాలం ప్యాలెసే, ఇప్పటిదైతే కాదండి, అక్కడికి టికెట్ తీసుకొని వెళ్ళాలి అని చెప్పారనమాట వాళ్ళు. ఇంకా సరే అని చెప్పేసి చూద్దాం ఒకసారి పాతకాలం అన్నారు కదా అనేసి అయితే బయలుదేరామన్నమాట. అక్కడికి వెళ్ళి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. జనం అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నారు ఆ రోజు సండే అయ్యి. ఇంకా లోపలికి వెళ్ళి చూస్తే ఇదో చూడండి అంతా పడిపోయిందనమాట. ఏదో కొంచెం కొంచెం ఉంది, పడిపోయింది. మా పాప చూడండి పాము బొమ్మ రబ్బర్ది అనేది కొనుక్కుందనమాట అక్కడ యాగంటిలో. దాన్ని చూడండి ఎలా చేస్తుందో. ఇంకా చూపిద్దాం మీకు కూడా, ఏదో బాగున్నట్లుంది అనేసి అయితే నేను వీడియో అయితే తీసానమాట. చూడండి నీట్గా ఉంది కానీ మొత్తం పడిపోయిందనమాట. ఎక్కడిదక్కడ ఎన్ని డోర్స్ ఉన్నాయో అసలు చాలా. దీని చుట్టూ ఒకటే రకంగా ఉందన్నమాట. అంటే నాలుగు మూలల ద్వారాలు ఒకటే రకంగా ఉన్నాయి. ఇప్పుడు ఫస్ట్ది ఎక్కడ ఎట్లయితే కనిపిస్తుందో ఇలాగా ఈ నాలుగు మూలలా కూడా సేమ్ ఇలాగే కనిపిస్తుంది అనమాట. సేమ్ ఇలాగే కట్టారు. ఇది రాతితో కట్టింది అనమాట. అప్పటికే ఉందంట, కానీ మాకైతే ఎప్పుడు తెలీదు, మేము ఎప్పుడు వెళ్ళలేదు కూడా. అదే దారిలో వెళ్ళినా కూడా మేము ఎప్పుడు దాన్ని అయితే చూడలేదు. సరే చూసాం కదా అన్నట్లయితే ఇంకా వెళ్దామనేసి వెళ్ళామన్నమాట. వెళ్ళి చూస్తే బాగానే ఉంది బయట నుంచి చూడడానికి. ఇంకొక విషయము, అరుంధతిలో పాడుబడిపోయిన తర్వాత బంగ్లా చూపిస్తారు కదా, అది ఇక్కడే షూటింగ్ జరిగిందంట. అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్పారనమాట. ఆ పాడుబడిన బంగ్లా అయితే ఇక్కడే షూట్ చేశారంట. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.